Power star Pawan Kalyan cinema వస్తుందంటే తెలుగు సినిమా పరిశ్రమలో సరికొత్త రికార్డులను నమోదవ్వడం సహజం. ఇక తాజాగా హరిహర వీరమల్లు ట్రైలర్తో మరోసారి రుజువైంది. ట్రైలర్ విడుదలైన క్షణం నుండి అభిమానులు, ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ మునుపెన్నడు చూడని చారిత్రాత్మక యోధుడి పాత్రలో కనిపించడంతో అందరినీ ఆకర్షిస్తూ ఉంది. ట్రైలర్ ప్రతి ఫ్రేమ్ అద్భుతంగా ఉంది. ఇక సినీ ప్రముఖులు సైతం ప్రశంసిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ కట్టిపడేసే లుక్స్, స్క్రీన్ ప్రజెన్స్తో ఇటీవల కాలంలో వచ్చిన అద్భుతమైన వాటిలో ఒకటిగా హరిహర వీరమల్లు ట్రైలర్పై ప్రశంసలైతే అందుకుంటూ ఉంది. ఇక హరిహర వీరమల్లు ట్రైలర్ నుంచి ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టడం ప్రారంభిస్తుందని దర్శకుడు జ్యోతికృష్ణ చెప్పారు. ఆయన మాటే నిజమైంది. హరిహర వీరమల్లు ట్రైలర్ కేవలం తెలుగులోనే ఇరవై నాలుగు గంటల్లోనే ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందని చెప్పాలి. ఇక అన్ని భాషల్లో కలుపుకొని సిక్స్టీ టూ మిలియన్ వ్యూస్ను సంపాదించింది ఈ యొక్క ట్రైలర్. ఇక దర్శకుడు జ్యోతికృష్ణ ట్రైలర్ను రూపొందించిన తీరు కానీ అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంది. ట్రైలర్ అన్ని అంచనాలను అందుకొని దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక మరీ ముఖ్యంగా వీరమల్లుగా ఆయనను చూపించిన విధానం కానీ సినిమాటెక్ శక్తి మరిచారు. బలమైన భావోద్వేగాలు, అద్భుతమైన యుద్ధ సన్నివేశాలతో ఈ యొక్క ట్రైలర్ అదిరిపోయింది. ఇక మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన సూపర్ స్టార్ Mahesh Babu తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క ట్రైలర్లో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే ట్రైలర్ క్లైమాక్స్లో వచ్చిన సన్నివేశాలు కానీ చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క ట్రైలర్లో మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, గుర్రపు స్వారీ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక నిధి అగర్వాల్తో మీకు వచ్చిన సన్నివేశాలు కానీ, ఇందులో వచ్చిన కామెడీ సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క యుద్ధ సన్నివేశాలు అయితే చాలా అద్భుతంగా అనిపించాయి. ఇక మీ నుండి చాలా రోజుల తర్వాత ఇలా సినిమా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సూపర్ స్టార్ Mahesh Babu చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.